నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణలో నూతనంగా ఏర్పడినటువంటి రాష్ట్ర ప్రభుత్వం కొంత పరిపాలన దిశగా నూతన ఒరవడికి ఆ శ్రీకారం చుట్టింది అని చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగా ఇప్పటికే ఏదైతే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఎన్నికల ప్రచారంలో భాగంగా వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే నేరుగా లబ్ధిదారుల ఎంపిక కోసం, లబ్ధిదారుల నుంచి నేరుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళ లబ్ధిదారులకు సంబంధించి ఎంపిక కోసం ప్రజాపాలన పేరిట ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఇది గత నెల డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున మొదలైనటువంటి ఈ కార్యక్రమం ఈ నెల ఆరవ తారీఖు సాయంత్రం వరకు ముగిసినటువంటి పరిస్థితి. సో రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి లబ్ధిదారులకు సంబంధించి ఆ ప్రతి అంశాన్ని కూడా ఒక డేటా ఎంట్రీ ఈ నెల పదిహేడవ తారీఖు వరకు డేటా ఎంట్రీ చేసిన తర్వాత లబ్ధిదారుల ఎంపిక ఉంటుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి లబ్ధిదారులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి సంబంధించిన అన్ని డీటెయిల్స్ తెలుసుకునే విధంగా కూడా ఒక ప్రత్యేక వెబ్సైట్ను ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం రూపొందించింది. దాన్ని ఈరోజు CM Revanth Reddy ప్రారంభించబోతున్నారు. సో ఈ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క సమీక్ష సమావేశం తొలుత ఈ యొక్క డేటా ఏదైతే ఈ ప్రజాపాలన కార్యక్రమానికి సంబంధించి సమీక్షా సమావేశం నిర్వహించిన తర్వాత ఆ యొక్క వెబ్సైట్ని ప్రారంభించబోతున్నారని చెప్పేసి తెలుస్తోంది. సో ఈ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతకుమారితో సహా వివిధ శాఖలకు చెందినటువంటి ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు, అదేవిధంగా ప్రజా పాలనకు సంబంధించి నోడల్ అధికారులు, అదే centre for good governance director general, G H M C కమిషనర్తో పాటు కొంతమంది అధికారులు కూడా పాల్గొనబోతున్నట్టు కొంత తెలుస్తోంది. సో కాగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రజాపాలన కార్యక్రమానికి కొంత ఏదైతే డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున మొదలుపెట్టినటువంటి ఆ ప్రజాపాలన కార్యక్రమం జనవరి ఆరవ తారీఖు అంటే ఈ నెల ఆరవ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఒక కోటి ఇరవై ఐదు లక్షల ఎనభై నాలుగు వేల మూడు వందల ఎనభై మూడు దరఖాస్తులు వచ్చాయి. సో వీటిలో ప్రధానంగా చూసుకుంటే ఐదు గ్యారంటీల కోసం ఒక కోటి ఐదు లక్షల తొంభై ఒక్క వెయ్యి ఆరు వందల ముప్పై ఆరు దరఖాస్తులు రావడం జరిగింది. ఇందులో పథకాల కోసం సంబంధించుకున్నట్లయితే ఏదైతే రేషన్ కార్డులకు సంబంధించి పంతొమ్మిది లక్షల తొంభై రెండు వేల ఏడు వందల నలభై ఏడు దరఖాస్తులు వచ్చాయి. సో గ్రామ పంచాయతీలు, మున్సిపల్ మున్సిపల్ వార్డుల్లో నిర్వహించినటువంటి కార్యక్రమాల్లో ఒక కోటి పదకొండు లక్షల నలభై ఆరు వేల రెండు వందల తొంభై మూడు మంది కొంత పాల్గొన్నటువంటి పరిస్థితి. దరఖాస్తులన్నింటినీ కూడా ఈ నెల పదిహేడవ తారీఖు వరకు డేటా ఎంట్రీ ఉంటుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే చెప్పడం జరిగింది. సో మొత్తం ఓవరాల్గా చూసుకున్నట్లయితే హైదరాబాద్ జిల్లాలో మొత్తం పదమూడు పాయింట్ ఏడు లక్షల దరఖాస్తులు వచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఇందులో భాగంగా తక్కువగా ములుగు జిల్లాలో ఒకటి పాయింట్ పది లక్షల దరఖాస్తులు వచ్చాయి. సో ఈ దరఖాస్తులకు సంబంధించి ప్రతి అంశం కూడా ఒక వెబ్సైట్ రూపంలో ఆ పొందుపరిచి ప్రతికి అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఒక వెబ్సైట్ అయితే రూపొందించింది. అది ఈరోజు CM Revanth Reddy ఆ చేతుల మీదుగా ఏదైతే అధికారులతో సమా సమీక్షా సమావేశం ముగిసిన తర్వాత కొంచెం విడుదల చేయబోతున్నారు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి HashtagU.